Cyclone has been commenced from 26, 27, 28, 29. ఈ 4 రోజులు కూడా ఐఎండీ వాళ్ళు కూడా హెవీ రెయిన్ అలర్ట్ వార్నింగ్ ఇచ్చారు అన్నమయ్య డిస్ట్రిక్ట్కి. దాంట్లో రాజంపేట సబ్ డివిజన్లో కూడా ఎక్కువ వర్షం వస్తున్నాయి. నిన్న నైట్ నుంచి వర్షం స్టార్ట్ అయ్యాయి. అండ్ ఆల్ ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళు అలర్ట్లోనే ఉన్నారు. అన్ని ప్రజలకు కూడా మేము ఈ ముందుగా టామ్ టామ్ వేయించాము, అనౌన్స్మెంట్స్ కూడా చేపించాము. ఏదైనా అవసరం ఉంటే మాత్రమే బయటికి రావాలి, లేదంటే వాళ్ళందరూ కూడా సురక్షితంగా వాళ్ళ ఇంట్లో ఉండాలి. అన్ని స్కూల్స్కు కూడా మేము 2 రోజులు సెలవు ఇచ్చాము. సో మీరందరూ కూడా సురక్షితంగా ఉండండి. ఇది కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేయించాము. సో ఏదైనా కావాలంటే కంట్రోల్ రూమ్ నంబర్స్ కూడా ఈ ముందే ప్రెస్కి ఇచ్చాము. ఆ నంబర్తో మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు వెంటనే సహాయం అధికారులు ఎవరున్నారో వాళ్ళు రెస్పాండ్ అవుతారు. 24 అవర్స్ కంట్రోల్ రూమ్ ఉంటుంది. అన్ని మండల్ ఆఫీసెస్లో కూడా కంట్రోల్ రూమ్స్ ఓపెన్ చేశాము. సో అక్కడ కూడా మీరు వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు. మా ఫీల్డ్ స్టాఫ్ అందరూ కూడా ఫీల్డ్లోనే ఉంటారు. ఏ ఏ చెరువు ట్యాంకులు ఫిల్ అయ్యాయో అది కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అక్కడ వెంటనే వెళ్ళి జేసీబీతో క్లియర్ చేసుకొని ఏది ఇనండేషన్ లేకుండా మీకు రహదారిపై లేకంటే ఇది వాకింగ్ పాత్ పైకి నీళ్లు రాకుండా వాళ్ళు చూసుకుంటారు. ఇది electricity department, police, fire department అందరూ కూడా ఉన్నారు. సో మీకు ఏదైనా కావాలంటే వాళ్ళతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. రాజంపేట సబ్ డివిజన్కి ఎస్డీఆర్ఎఫ్ టీం కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళు కూడా కంప్లీట్ సబ్ డివిజన్ సందర్శించుకొని ఏదైనా ఎమర్జెన్సీ మెజర్స్, ఆపరేషన్స్ కావాలంటే వాళ్ళు కూడా రెడీగానే ఉన్నారు. ఒకటి, ఓన్లీ వన్ రిక్వెస్ట్, అందరూ కూడా సురక్షితంగా ఉండండి. ఏదైనా కావాలంటే వెంటనే మీ దగ్గరలో ఉన్న అధికారులతో సంపర్కంలో ఉండండి. మీకు అన్ని సహాయం చేయడానికి ప్రభుత్వం సహకరిస్తుంది. Thank you.
ఆడికి పోదాం పా, వాళ్ళు పట్టే కాడికి పోదాం పా.
అసలు బ్రిడ్జి కాడ తిరుగుతలేము. అదే.